హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఐదు రకాల ఆకుకూరలతోటి పులిహోర చేశానండి, చాలా బాగుంది. చుక్కకూర అండి, చుక్కకూర ఒక చిన్న కట్ట, పాలకూర ఒక చిన్న కట్ట, తోటకూర ఒక చిన్న కట్ట, గోంగూర అండి ఒక గుప్పుడు గోంగూర, పుదీనా పుదీనా ఒక చిన్న కట్ట. ఈ ఐదు ఆకుకూరల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఐదు ఆకుకూరలతోటి పులిహోర చేస్తే ఎలా ఉంటుందని చేశానండి. Taste మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిలు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఈ రెండు వేస్ట్ చేస్తే బాగుంటుంది. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకుని ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా పచ్చిశనగపప్పు ఈ లైట్గా వేగిన తర్వాత ఇందులో ఆవాలు ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక స్పూను వేసి పోపు దినుసులు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకోండి, బాగుంటుంది. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. పోపు కాస్త ఎక్కువ ఉంటేనే పులిహోర బాగుంటుంది. మనం మిక్సీ పట్టుకున్న ఈ ఆకుకూరల పేస్ట్ వేసి ఈ ఆకుకూరల పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఆకుకూరలను వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసి అంతా బాగా కలుపుకోవాలండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలండి. పొడిగా ఉడికించుకున్న రైస్ వేసుకుంటే బాగుంటుంది. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా కానీ ఈ ఆకుకూరల పులిహోర చాలా బాగుంటుందండి. రైస్ చల్లారిన తర్వాత లాస్ట్లో ఒక స్పూను నిమ్మరసం పోసుకోవాలండి. అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవటమేనండి. ఈ ఆకుకూరల పులిహోర మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ అయ్యకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.